మార్గశిర మాసం సందర్భంగా తంజమామణికోయిల్, తంజావూరు, తమిళనాడు. ప్రధాన దైవం శ్రీ నీలిమేఘ పెరుమాళ్, అమ్మవారు శ్రీ సెంగమలవల్లి తాయార్. పుష్కరిణి కాళికా పుష్కరిణి, గర్భగుడి సుందర విమానము. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇక్కడ స్వామివారు ఆసనమూర్తిగా అనగా కూర్చున్న భంగిమలో దర్శనమిస్తారు. స్థల పురాణం. వ్యాస భగవానుడి తండ్రి అయిన పరాశర మహర్షి మరియు ఎందరో ఋషులు తమ తమ శిష్యులతో ఈ ప్రదేశమున నివసించి తమ తపస్సులను కొనసాగించి ఉన్నారు. ఆ సమయమున చాలామంది రాక్షసులు వారి తపస్సులకు భంగము వాటిల్లు రీతిని ప్రవర్తిస్తూ హింసలు కూడా చేయసాగిరి. ఆ రాక్షసులలో తరగన్, తడగన్, తంజగన్ అను ముగ్గురు రాక్షసులు అతి బలవంతులు. ఆ ఋషులు కాళికాదేవిని ప్రార్థించగా ఆ దేవి ప్రత్యక్షమై ఆ రాక్షసులను అందరినీ చంపివేశను. తరగన్, తడగన్ కూడా చంపబడ్డారు. కానీ తంజగన్ ఎట్లాగో తప్పించుకొని పారిపోయాడు. ఆ రాక్షసుడు మరల కొద్ది రోజుల తర్వాత ఋషులను ఇబ్బందులకు గురి చేయడం ప్రారంభించాడు. ఋషులు అప్పుడు శ్రీ మహావిష్ణువును ధ్యానించగా శ్రీ మహావిష్ణువు తన నాలుగవ అవతారమైన నరసింహ రూపమున ఆవిర్భవించి తంజగన్ అనే రాక్షసుని వధిస్తారు. తంజగన్ రాక్షసుడు వధింపబడిన ప్రదేశము కావున ఈ స్థలమునకు తంజావూర్ అని పేరు వచ్చినది. పరాశరాది ఋషులు ఎంతో భక్తితో ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు వెళ్ళర్ నది ఒడ్డున ఆసీనమూర్తిగా దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. ఈ నదిని ప్రస్తుతము వెన్నారు నదిగా పిలుచుచున్నారు. ఈ పుణ్యనదిలో విష్ణులోకమున ఉండు అమృతము ప్రవహిస్తుందని, విష్ణులోకమునందలి విరజా నదియే వెళ్ళారుగా ఇచ్చుటకు వచ్చిందని పురాణము. ఈ స్థలమున తంజై మామణి కోయిల్, తంజై మణికుర్ర పెరుమాళ్ కోయిల్, తంజై ఎళినగర్ పెరుమాళ్ కోయిల్ అను మూడు ఆలయములను కలిపి ఒకే దివ్యదేశముగా పిలుస్తారు. మూడు ఆలయములలో శ్రీమన్నారాయణుడు నీలిమేఘ పెరుమాళ్, మణికుణ పెరుమాళ్, యాళినగర్ నరసింహ పెరుమాళ్ నామములతో ఆసీనమూర్తి అయి దర్శనమిస్తారు. మూడు ఆలయములలో ఉత్సవమూర్తులు శ్రీమన్నారాయణన్ నామముననే ఉండును. ఇతర విషయములు: గర్భగుడి బయట లక్ష్మీదేవిని కుడితొడపై కూర్చుండబెట్టుకుని ఉన్న లక్ష్మీ నరసింహస్వామి, ఆండాళ్ విశ్వక్సేనులు దర్శనమిస్తారు. తాయారు సన్నిధి బయట ఉన్న స్తంభములలో ఒక స్తంభమునకు ఒక ప్రక్కన యోగ నరసింహస్వామి, రెండవ ప్రక్కన శ్రీ ఆంజనేయ స్వామిల శిల్పములు చెక్కబడి ఉన్నాయి. ఈ స్తంభమునకు 108 ప్రదక్షిణములను వరుసగా చేసి ప్రార్థించుకొనిన భక్తుల కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఓం నమో వెంకటేశాయ.